యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి మాట్లాడుతూ ప్రజాపాలనలో దరఖాస్తులు ప్రజల నుండి చాలా దరఖాస్తులు వస్తున్నాయని, ప్రజల నుండి విశేష స్పందన లభిస్తోందని, గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో దగాపడ్డ బడుగు బలహీన వర్గాల వారు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ పరిపాలన రేవంత్ రెడ్డి హయాంలో సంక్షేమ పథకాలు అందరికీ రావాలని ఈ ప్రజాపాలన ఏర్పాటు చేశామని అందరూ ఈ అవకాశం వినియోగించుకోవాలని మాట్లాడారు. ఏమైనా దరఖాస్తుదారులలో పొరపాటు ఉంటే ఎమ్మెల్యే ద్వారా, మంత్రి ద్వారా, సీఎం రేవంత్ రెడ్డి ద్వారా పరిష్కారం చేస్తామని మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమము యాదాద్రి భువనగిరి జిల్లాలోని వలిగొండ మండలంలో ఈరోజు అరూరు గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అరూరు గ్రామంలో 1015 కుటుంబాలకు గాను మేము ముందుగానే దరఖాస్తులు ప్రతి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు గ్రామ సభ గౌరవ జడ్పీటీసీ గారి ఆధ్వర్యంలో, సర్పంచ్ గారి ఆధ్వర్యంలో కూడా పూర్తి చేసుకొని ఈ ఆరు గ్యారంటీల అమలులో భాగంగా 5 గ్యారంటీల ఇంప్లిమెంటేషన్ ఈరోజు దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ఈ రోజు నుంచి ఈ గ్రామంలో 6వ తారీఖు వరకు కూడా కొనసాగుతున్నది. ఎవరైనా దరఖాస్తులు 6వ తారీఖు లోపు ఇవ్వనట్లయితే మాకు సంబంధించిన ఎంఆర్ఓ ఆఫీసులో కానీ ఎంపీడీఓ ఆఫీసులో కానీ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఈ 6 గ్యారంటీలకు సంబంధించి ఎవరైతే మహాలక్ష్మి, తర్వాత గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్ల పథకము, దాంతోపాటు ఇందిరమ్మ ఇళ్ల పథకము, చేయూత పథకము, తర్వాత రైతు భరోసా పథకంలో భాగంగా ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలతో మనం యాదాద్రి భువనగిరి జిల్లాలోని ఈ పోయిన నెల 28 తారీఖు నుంచి వెళ్ళి ఈ 6వ తారీఖు వరకు ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం కొనసాగుతున్నది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను.
ఈ 6 గ్యారంటీ పథకాల గురించి మొన్న పోయిన 28వ తారీఖు నుంచి రేపు 6వ తారీఖు వరకు జరుగుతున్న గ్రామ ప్రజాపాలన సభలు చాలా విజయవంతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు అరూరు గ్రామంలో మధ్యాహ్నం 2 గంటలకు గ్రామ ప్రజాపాలన సభ జరగడం జరిగింది. ఇక్కడ జనాన్ని చూస్తే ఆశేష జనం చాలా స్పందించి నిరుపేదలందరూ అప్లికేషన్ పెట్టుకోవడానికి చాలా ఉత్సాహంగా వచ్చి అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంటు వచ్చిన తర్వాతనే మాకు పేదలకు ఉపయోగపడుతుందన్న ఒక నమ్మకంతో గత గవర్నమెంటు టీఆర్ఎస్ గవర్నమెంట్లో 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు రాక, ఒక్క ఇల్లు రాక పేదలందరూ ఎన్నో సమస్యలతోటి ఉన్నారు. తూతుమ్మా అని ఒక పింఛను మాత్రం ఇచ్చుకుంటూ చేరితే ఆ 2000 కాదు, ఈనాడు ఉన్న మన రేవంత్ రెడ్డి గారు సీఎం గారు 4000 రూపాయలు డిక్లేర్ చేయడం జరిగింది. మేనిఫెస్టోలోనే పెట్టడం జరిగింది. ఈ 6 గ్యారంటీ పథకాలలో కూడా ఇచ్చిన పథకాలు కూడా అన్నీ అమలు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేయగానే మొట్టమొదటి సంతకం 6 గ్యారంటీల మీద పెట్టి మరి ఇప్పటికే 2-3 అమలు చేయడం కూడా జరిగింది. మిగతా కూడా అన్నీ అమలు చేయడానికి ప్రతి గ్రామం నుంచి ఈ యొక్క లిస్టు సేకరణ జరుగుతున్నది. ఇందులో నిరుపేదలందరూ కూడా అప్లై చేసుకొని అందరూ లబ్ధి పొందాలని మండల ప్రజలందరినీ కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే పేదల గవర్నమెంటు. ఎందుకంటే వెనకట రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మరి ఆనాడు రైతు రాజ్యం వచ్చిందంటే రాజశేఖర రెడ్డి గారు వచ్చినాడు మరి రైతులందరికీ కరెంటు ఫ్రీ ఇచ్చిండు. ఆనాడు ఉచిత మరి రేషన్ కూడా ఇవ్వడంతో పాటు ఆనాడు ఆరోగ్యశ్రీ పెట్టిందే ఆ మహానాయకుడు. ఆరోగ్యశ్రీలో ఎంతోమంది నిరుపేదలు మరి ఎంతో ఆనాడు అందరికీ లబ్ధి పొందడం జరిగింది. ఆనాటి ఊర్లలో యాక్సిడెంట్ అయినా, ఏదైనా డెలివరీ కేసులు ఉన్నా, ఏదైనా ఆపదలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్ 108 వచ్చేసి ఆదుకోవడం జరిగింది. మరి గతంలో 10 ఏళ్ళ నుంచి చూస్తే ఆ 108 ఎక్కడున్నాయో అవపడకపోయేది. మరి ఈనాడు మళ్ళా మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అమ్మ సోనియమ్మ గారు మన తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ గారు ఒకటే నిర్ణయం చేసింది, తెలంగాణలో 10 సంవత్సరాలు మన పాలన లేదు కాబట్టి ఈసారి తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఈ పథకాలన్నీ అమలు చేయరని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికన్నా ఈ గవర్నమెంట్ ఈనాడు మంత్రివర్గంలో తీర్మానం చేసి అన్ని తీర్మానాలు మరి అన్ని ఈ 6 పథకాలను ఆమోదం చేస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా మా జిల్లా నాయకులు, మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, మా స్థానిక ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఈనాడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో పేదలందరికీ రావాల్సిన ఇండ్లు కానీ, పింఛన్లు కానీ ప్రతి ఒక్కటి కూడా లబ్ధి పొందే వాళ్ళందరికీ కూడా సహాయశక్తుల మా మండల జడ్పీటీసీగా, మండల్ జిల్లా ఉపాధ్యక్షునిగా మా మండల ప్రజలందరికీ మరి లబ్ధిదారులందరికీ వచ్చేటట్టుగా ప్రయత్నం చేసి ఎమ్మెల్యే గారితో కూడా ఈ ఒక దృష్టికి తీసుకుపోయి, మంత్రి గారు ఏమైనా అవసరమైతే మంత్రి గారి దృష్టి కూడా తీసుకుపోయి ప్రజలందరికీ సంతోషంగా ఉండడానికి కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేసి, రేపు మెయిన్ ఏంటంటే మా ప్రాంతంలో మా మండలంలో ఒక్క ఇల్లు కూడా మరి 10 సంవత్సరాల నుంచి లేదు. ఎంతోమంది పేదలకు ఇల్లు అవసరం ఉన్నాయి. ఈనాడు 5 లక్షల రూపాయలు ఇస్తామని మేనిఫెస్టోలో ఎలక్షన్లనే పెట్టిర్రు. కాబట్టి ఇవి రేపు లబ్ధిదారులందరికీ ఇండ్లు కూడా మరి మేము సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా ప్రయత్నం చేసి ఇప్పిస్తా మా పేద ప్రజలందరినీ కాపాడుకుంటామని చెప్తున్నాం. ఈ సమావేశానికి ఇప్పుడే మన అరూరులో ప్రజాపాలన ముగించడం జరిగింది. ఇక్కడ జడ్పీటీసీ గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మా ఉప సర్పంచ్ గారు పాల్గొనడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మరి మా ప్రజలందరినీ ఉద్దేశించి నేను చెప్పేటప్పుడు ప్రజలకు మీ ఎవరు అధైర్యపడద్దు, పేదలందరినీ కూడా కాపాడుకుంటామని చెప్పుకుంటూ మా గ్రామ శాఖ అధ్యక్షుడు బుర్రా నరసింహ, మా తదితర గ్రామ ప్రజలందరం కలిసి ఈ ప్రోగ్రాంకు హాజరవడం జరిగింది. Thank you. జై కాంగ్రెస్.